భారతదేశం చాలా స్కామ్లను చూసింది, కాని చాలా స్కాములు వెలుగులోకి రాలేదు. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో జరిగిన కొన్ని అతిపెద్ద మోసాల గురించి, అవి సమాజంపై ఎలాంటి ప్రభావం చూపాయో తెలుసుకుందాం. భారతదేశ చరిత్రను చూస్తే అద్భుతమైన ఘన విజయాలు, స్ఫూర్తిదాయకమైన కథలే కాదు, మనిషి అత్యాశకు, దురాశకు నిదర్శనంగా నిలిచిన అనేక మోసాలు కూడా కనిపిస్తాయి. అమాయక ప్రజలను మోసం చేసి కోట్లాది రూపాయలు కొల్లగొట్టిన సంఘటనలు, వ్యవస్థలను ఎలా దుర్వినియోగం చేయవచ్చో చూపించిన ఉదంతాలు ఎన్నో. ఈ మోసాలు కేవలం ఆర్థికపరమైనవి మాత్రమే కాదు, నైతిక విలువలను, విశ్వాసాన్ని కూడా దెబ్బతీశాయి. భారత స్టాక్ మార్కెట్ను కుదిపేసిన మహా మోసం హర్షద్ మెహతా స్కామ్ పంతొమ్మిది వందల తొంభై రెండు. పంతొమ్మిది వందల తొంభై భారత ఆర్థిక వ్యవస్థలో ఒక సంచలనం. ఆయనే హర్షద్ మెహతా. బిగ్ బుల్గా పేరుగాంచిన ఈ స్టాక్ బ్రోకర్ కేవలం మూడు సంవత్సరాలలో భారత స్టాక్ మార్కెట్ను శాసించే స్థాయికి ఎదిగాడు. అతని కథ ఒక సినీ కథానికలా ఉంటుంది. అట్టడుగు స్థాయి నుండి ఆకాశమంత ఎత్తుకు, ఆపై పాతాళంలోకి. హర్షద్ మెహతా మోసం ప్రధానంగా బ్యాంకుల మధ్య జరిగే ఇంటర్ బ్యాంక్ లావాదేవీల చుట్టూ అల్లుకుంది. బ్యాంకులు తమ వద్ద ఉన్న అదనపు నిధులను ఇతర బ్యాంకులకు తక్కువ కాలానికి అప్పుగా ఇస్తుంటాయి. ఈ లావాదేవీలకు బ్యాంకులు బ్యాంక్ రసీదులు అంటే బీఆర్స్, బ్యాంక్ రిసీట్స్ జారీ చేస్తాయి. హర్షద్ మెహతా ఈ బీఆర్లను ఉపయోగించుకొని మోసానికి పాల్పడ్డాడు. మోసం ఎలా జరిగింది? మెహతా కొన్ని బ్యాంకులను ఒప్పించి తమకు నిధులు అవసరం లేకపోయినా అప్పు తీసుకున్నట్లు నకిలీ బీఆర్లను జారీ చేయించాడు. ఈ నకిలీ బీఆర్లను ఉపయోగించి ఇతర బ్యాంకుల నుండి నిధులను పొందాడు. ఇలా పొందిన నిధులను స్టాక్ మార్కెట్లో పెట్టుబడిగా పెట్టి కొన్ని షేర్ల ధరలను కృత్రిమంగా పెంచాడు. ధరలు పెరిగాక ఆ షేర్లను అధిక ధరకు అమ్మి లాభాలు గడించాడు. ఆ లాభాలు నుండి బ్యాంకులకు చెల్లించాల్సిన అసలు వడ్డీని చెల్లించేవాడు. ఇది ఒక పిరమిడ్ పథకంలాంటిది. హర్షద్ కథ ముగింపు ఆర్థిక జర్నలిస్ట్ సుచేతా దలాల్ ఈ మోసాన్ని వెలుగులోకి తీసుకురావడంతో ప్రారంభమైంది. ఆమె పరిశోధనాత్మక కథనాలు ఈ కుంభకోణాన్ని దేశం దృష్టికి తీసుకొచ్చాయి. దాదాపు నాలుగు వేల కోట్లు, వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లు అప్పట్లో విలువైన ఈ మోసం భారత ఆర్థిక వ్యవస్థను కుదిపేసింది. ప్రజలు స్టాక్ మార్కెట్పై నమ్మకం కోల్పోయారు. ఈ ఘటన తర్వాత భారత ప్రభుత్వం Securities and Exchange Board of India నిబంధనలను కఠినంతరం చేసింది.
హర్షద్ మెహతా కేసు భారత ఆర్థిక చరిత్రలో ఒక మైలురాయి. ఇది స్టాక్ మార్కెట్లో పారదర్శకత, నియంత్రణ ఆవశ్యకతను నొక్కి చెప్పింది. కార్పొరేట్ మోసానికి పరాకాష్ట సత్యం కంప్యూటర్ స్కామ్ రెండు వేల తొమ్మిది. భారత IT రంగం ప్రపంచపటంలో సగర్వంగా నిలబడిన సమయంలో రెండు వేల తొమ్మిదిలో సత్యం కంప్యూటర్స్ కుంభకోణం దేశాన్ని కుదిపేసింది. ఇది కేవలం ఆర్థిక మోసం మాత్రమే కాదు, కార్పొరేట్ గవర్నెన్స్లో ఉన్న లోపాలను ఎత్తిచూపిన అతిపెద్ద మోసం. సత్యం కంప్యూటర్స్ వ్యవస్థాపకుడు బి రామలింగరాజు తన కంపెనీ ఆర్థిక స్థితిని పెంచి చూపడానికి పదేళ్లుగా అకౌంటింగ్ మోసాలకు పాల్పడ్డాడు. మోసం ఎలా జరిగింది? కంపెనీ లాభాలను, ఆదాయాలను తప్పుగా చూపడం, నకిలీ ఇన్వాయిస్లు సృష్టించడం, బ్యాంకు ఖాతాల్లో లేని నగదు ఉన్నట్లు చూపడం వంటివి చేశాడు. ఉదాహరణకు, కంపెనీ ఖాతా పుస్తకాల్లో రూ ఐదు వేల కోట్లకు పైగా నగదు నిల్వలు ఉన్నట్లు చూపారు, కాని వాస్తవానికి ఆ నిధులు లేవు. అలాగే నకిలీ ఉద్యోగులను సృష్టించి వారి పేర్ల మీద జీతాలు తీసుకున్నట్లు కూడా ఆరోపణలు వచ్చాయి. రెండువేల తొమ్మిది జనవరి ఏడున రామలింగరాజు స్వయంగా కంపెనీ బోర్డుకు, సెబీకి ఒక లేఖ రాసి తాను మోసానికి పాల్పడినట్లు అంగీకరించాడు. దాదాపు రూ ఏడు వేల కోట్లు అంటే ఒకటి పాయింట్ నలభై ఏడు బిలియన్ డాలర్ల విలువైన ఈ మోసం కార్పొరేట్ ఇండియాపై తీవ్ర ప్రభావం చూపింది. పెట్టుబడిదారులు నమ్మకం కోల్పోయారు. భారత IT రంగం ప్రతిష్ట దెబ్బతింది. సత్యం కుంభకోణం తర్వాత కార్పొరేట్ గవర్నెన్స్ నిబంధనలు మరింత కఠినతరమయ్యాయి. కంపెనీల ఆడిటింగ్ ప్రక్రియలు, స్వతంత్ర డైరెక్టర్ల పాత్రపై నిఘా పెరిగింది. ఇది భారత కార్పొరేట్ ప్రపంచానికి ఒక గుణపాఠం. రక్షణ రంగంలో కలకలం. అగస్టా వెస్ట్లాండ్ హెలికాప్టర్ స్కామ్ రెండు వేల పదమూడు. దేశ రక్షణకు సంబంధించిన కొనుగోళ్లలో కూడా అవినీతి, మోసాలు ఎలా చోటు చేసుకుంటాయో అగస్టా వెస్ట్లాండ్ కుంభకోణం నిరూపించింది. ఇది భారత రాజకీయ రంగంలో తీవ్ర దుమారం రేపిన ఒక కేసు. భారత వైమానిక దళం కోసం పన్నెండు వీవీఐపీ హెలికాప్టర్ల కొనుగోలుకు సంబంధించి ఈ మోసం జరిగింది. ఇటలీకి చెందిన అగస్టా వెస్ట్లాండ్ అనే సంస్థ నుండి ఈ హెలికాప్టర్లను కొనుగోలు చేయడానికి రూపాయలు మూడు వేల ఆరు వందల కోట్ల ఒప్పందం కుదిరింది. మోసం ఎలా జరిగింది? ఈ ఒప్పందాన్ని ఖరారు చేయడానికి భారత ప్రభుత్వ అధికారులకు, రాజకీయ నాయకులకు లంచాలు ఇచ్చారని ఆరోపణలు వచ్చాయి. ఈ ఒప్పందంలో లంచాలు ప్రమేయం ఉన్నట్లు ఇటాలియన్ కోర్టు విచారణలో వెల్లడైంది. దాదాపు ముప్పై మిలియన్ యూరోలు అంటే సుమారు రూపాయలు రెండు వందల ఇరవై ఐదు కోట్ల లంచాలు చేతులు మారినట్లు తేలింది.
ఇటలీలో జరిగిన విచారణలో ఈ విషయం బయటపడింది. వెంటనే భారత ప్రభుత్వం ఈ ఒప్పందాన్ని రద్దు చేసింది. సిబిఐ ఈ కేసును విచారించి అనేక మంది అధికారులకు, రాజకీయ నాయకులపై కేసు నమోదు చేసింది. అగస్టా వెస్ట్లాండ్ స్కామ్ దేశ భద్రత విషయంలో కూడా అవినీతి ఎలా పాతుకుపోయిందో చూపించింది. ఇది రక్షణ రంగ కొనుగోళ్లలో పారదర్శకత, జవాబుదారీతనం ఎంత అవసరమో తెలియజేసింది.